హాయ్ ఫ్రెండ్, నేను ఈరోజు Aalu Fry చేస్తున్నా. ఎప్పుడు చేసే Aalu Fry కాకుండా వేరేగా చేస్తున్నా ఈరోజు. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది సన్నగా వస్తుంది తురుముకుంటే, ఇవేమో లావు వస్తుంది తురుముకుంటే. ఆలుని ఇగో ఇలా వస్తుంది ఆలు. నేను ఆల్రెడీ తురుము పెట్టాను. ఇంకో ఇలా తురిమేసుకొని కడిగి కొద్దిసేపు ఆరబెట్టేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్లో తురుముకున్న ఆనియన్ ఆలు వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేస్తున్నా. సాల్ట్ వేస్తే చాలా బాగుంటుంది, అంటుకోకుండా ఇవి తురిమిన ఆలు విడివిడిగా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు ఫ్రై అయిపోయినాయి, తీసుకోవాలి. ఇలా ఎర్రగా వేయించుకోవాలి. పల్లీలను ఆలుని వేయించి పక్కన ఉంచేసి ఎల్లిపాయ కారం తయారు చేయాలి. ఎల్లిపాయ కారం తయారు చేశాక కారం ఎలా కలుపుతానో చూపిస్తాను. కొంచెం జీలకర్ర పసుపు వేసి వేయించుకోవాలి. ఇలా ఎర్రగా వచ్చేదాకా వేయించాలి. ఇలా వేయించితే మనకి 10 రోజుల దాకా కూడా కారపొడి చాలా బాగుంటుంది. ఏదైనా టూర్ వెళ్ళినప్పుడు ఇలా చేసుకెళ్తే చాలా చాలా బాగుంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 20 రోజులు నెల రోజుల దాకా తినొచ్చు. ఇప్పుడు మనం ముందుగా పెట్టుకున్న ఈ Aalu Fry అన్నీ వేసేసుకొని బాగా కలపాలి. చల్లారాక కారం ఉప్పు వేసుకోవాలి. నేను ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ సాల్ట్ వేసా. కొంచెం ధనియాల పొడి కావాలంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. ఇప్పుడు పిల్లలకి టూర్ వెళ్ళినప్పుడు తీసుకెళ్తే అక్కడ కర్రీస్ నచ్చినా నచ్చకపోయినా ఇలా ఫ్రై చేసుకొని తీసుకెళ్తే ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. పిల్లలకి టూర్ వెళ్ళినప్పుడు ఎల్లిపాయలు లేకుండా కూడా వేయించుకొని తీసుకెళ్ళచ్చు ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి, లైక్ కొట్టండి. మీరు Aalu Fry ఎలా చేస్తారో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్.